హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక మంచి శుభవార్తనైతే అందించినాయనే చెప్పొచ్చు. అదేంటి అంటే, రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్స్కి ముందు అధికారంలోకి వస్తే రాష్ట్ర రైతులకి సంవత్సరానికి ఇరవై వేలు పెట్టుబడి సాయం కింద అందిస్తామనేసి అయితే చెప్పడం జరిగింది. అదే తరహాలో అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకి పెట్టుబడి సాయం కింద ఇరవై వేలు అందిస్తానికి కార్యాచరణ అయితే సిద్ధం చేసింది. అదే పథకాన్ని రేపు ఆగస్టు రెండవ తారీఖున ఏలూరు పర్యటనలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అయితే ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నారు. అదే విధంగా శ్రీ ప్రధాని నరేంద్ర మోదీ గారు వారణాసి పర్యటనలో ఈ రైతులకైతే పిఎం కిసాన్ పెట్టుబడి సాయాన్ని ఆరు వేలు చొప్పున, అంటే సంవత్సరానికి ఆరు వేలు కాడికి మూడు విడతలుగా రెండు వేలు రెండు వేలు చొప్పున అయితే విడుదల చేయ చేయుచున్నారు వారణాసి పర్యటనలో. పిఎం కిసాన్ ఏ రోజైతే విడుదల చేస్తామో అదే రోజున రాష్ట్ర ప్రభుత్వం అందించే పెట్టుబడి సాయాన్ని కూడా అందిస్తామనేసి అయితే ఇంతకుముందే రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఈ ఆగస్టు రెండవ తారీఖున కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులైతే విడుదల చేయనుంది. అదే రోజున రాష్ట్ర ప్రభుత్వం అందించే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పద్నాలుగు వేల రూపాయలని మూడు విడతలుగా అందిస్తుంది. అంటే ఐదు వేలు ఐదు వేలు ఐదు వేలు ప్లస్ నాలుగు వేలు, అంటే మొత్తంగా ఆగస్టు రెండవ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఏడు వేలు అయితే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయుచున్నారు. అదేవిధంగా ఈ అప్లికేషన్ యొక్క స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలంటే మన డిస్క్రిప్షన్ లోనే లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క డిస్క్రిప్షన్ లో లింక్ అనేది చూసుకొని మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఇంతకు ముందే గ్రీవెన్స్ ఏదైనా పెట్టుకోవడానికి అర్హుల list, eligible and ineligible list అయితే రిలీజ్ చేశారు. ఇందులో ఇన్ఎలిజిబుల్ ఉన్నవారు మీ యొక్క గ్రీవెన్స్ పెట్టుకోవడానికి ఈ నెల ఇరవై మూడో తారీఖు వరకు అయితే డేట్ అనేది ఇచ్చి గ్రీవెన్స్ అనేది తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ పథకానికి సంబంధించి అర్హుల లిస్టు దీనికి సంబంధించి ఈకేవైసీ ప్రక్రియ అయితే ముందు అందరూ తంబేయాలి అనేసి చెప్పారు. ఆ విధంగానే ఆటోమేటిక్ గానే ఈకేవైసీ ప్రక్రియ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. మొత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నలభై లక్షల మంది వరకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులుగా అయితే గుర్తించారు. వీరందరికీ కూడా రేపు ఆగస్టు రెండవ తారీఖున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఐదు వేల రూపాయలు అయితే జమ అవుతాయి. అదేవిధంగా ఎవరికైతే పిఎం కిసాన్ డబ్బులు కూడా విడుదలవుతాయి వారికి ఐదు వేలు ప్లస్ రెండు వేలు మొత్తంగా ఏడు వేలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇదే విధంగా కౌలు రైతులకు సంబంధించి అయితే ప్రజెంట్ అయితే కౌలు కార్డులు అనేది తీసుకో అప్లై చేసుకోవడానికి రైతు సేవా కేంద్రాల్లో డాక్యుమెంట్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. ఈ కౌలు రైతులకు సంబంధించి వీరికి కూడా అన్నదాత సుఖీభవ పథకానికి ప్రజెంట్ అయితే ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. వీరికి సంబంధించి అక్టోబర్ లో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తామనేసి అయితే చెప్పడం జరిగింది. కాబట్టి కౌలు రైతులకి అక్టోబర్ లో ఎవరు సొంత పొలం ఉన్న వారికి అయితే రేపు ఆగస్టు రెండవ తారీఖున పిఎం కిసాన్ ప్లస్ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అయితే డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఓకే అండి, thank you.